మేము పూణేలో ఎంబీఏ చదివినప్పుడు you are from అన్నారు, ఆంధ్రప్రదేశ్ అన్న. వేర్ is Andhra Pradesh అన్నారు, అంటే సౌత్ ఇండియా అన్న. వేర్ is south India అన్నారు, ఇండియా అని చెప్పా. వాడు జాలిపడి వీడికి సరిగ్గా తెలియట్లేదని యూ మద్రాసి అన్నాడు. ఆ మద్రాసి సర్లే ఏదో ఒకటి మన పక్క చెప్పాడు అని మద్రాసి అన్నాం. అలాంటి పరిస్థితి నుంచి తెలుగు వారికి, తెలుగు తేజానికి, తెలుగు ఆత్మగౌరవ నినాదంతో ఎన్టీ రామారావు వచ్చి ఎన్టీ రామారావు ఫ్రమ్ నిమ్మకూరు అని నార్త్ ఇండియా ప్రపంచం చెప్పేటట్టుగా చేసిన మహానుభావుణ్ణి పరిచయం చేశారు కృష్ణవేణి గారు. ఇవాళ ఆ పరిచయం జరగకపోతే చరిత్ర లేదు. అలాగే మద్రాసు నుంచి ఆంధ్రప్రదేశ్ విడిపోవటానికి ఘంటసాల గారు ఎలుగెత్తి చాటితే మద్రాసులో అప్పటికప్పుడు పార్లమెంట్లో జవహర్లాల్ నెహ్రూ గారు ఆంధ్రప్రదేశ్ అనౌన్స్ చేశారు. అలాంటి ఘంటసాల గారిని పరిచయం చేశారు కృష్ణవేణి గారు. అలాగే అంజలీదేవి గారు, అలాగే ఎస్వి రంగారావు గారు, జిక్కి గారు, లీలా గారు, ఇలా ఎంతోమంది చరిత్ర పురుషుల, చరిత్ర లేడీస్ని పరిచయం చేసిన ఘనత కృష్ణవేణి గారికి వచ్చి ఆవిడ 102 ఏళ్ళు లివింగ్ లెజెండ్గా బతికి వాళ్ళ శివైక్యం చెంది వాళ్ళ సంస్మరణ సభ మనం చేసుకున్నామంటే డెఫినెట్గా ఆవిడ పరిచయం చేయకపోతే తెలుగువారికి చరిత్ర లేదు, ఆంధ్రప్రదేశ్ మద్రాసు నుంచి ఆంధ్రప్రదేశ్ చరిత్ర లేదు. సో అలాంటి చరిత్ర పురుషులను తెలియజేసిన మహానుభావురాలకి ఇవాళ ఇంతమంది. అలాగే ఎల్వి ప్రసాద్ గారి గురించి చెప్పాలి. ఎన్టీ రామారావుని ఫస్ట్ విజయవాడలో నువ్వు రా సినిమా ఫీల్డ్కి అంటే ఆయన రాకుండా తర్వాత వస్తే అప్పుడు బిఎస్ సుబ్బారావు గారికి మిర్జాపురం రాజు గారి సహకారంతో ఆ డబ్బులు ఇచ్చితే అప్పుడు పల్లెటూరు పిల్ల ఫస్ట్ సైన్ చేసిన సినిమా పల్లెటూరు పిల్ల, ఫస్ట్ యాక్ట్ చేసిన సినిమా మనదేశం, ఫస్ట్ రిలీజ్ అయిన హీరో సినిమా షావుకారు, ఎల్వి ప్రసాద్ గారి డైరెక్షన్లో విజయ ప్రొడక్షన్స్లో. సో అట్లా షావుకారు జానకి ఇంత చరిత్రలో ఇంత ఇది తెలియజేసిన కృష్ణవేణి గారి వాళ్ళు లేకపోయినా కూడా ఆవిడ చరిత్ర ఎప్పుడూ కూడా సజీవంగానే ఉంటుంది. ఆవిడని కీలుగుర్రం తెలుగు, తమిళ్, ఈవెన్ మద్రాసులో తమిళ వెర్షన్ 100 రోజులు ఆడింది. 6 సినిమాలు నాగేశ్వరరావుతో చేశారు. అలాగే అనురాధదేవి గారు కూడా 6 సినిమాలు నాగేశ్వరరావుతో చేశారు. అలాంటి మహానుభావుల్ని వాళ్ళు తలుచుకుంటూ ఆ తలుచుకునే దానికి ఆ ఎల్వి ప్రసాద్ గారి వారసుడు ఇక్కడ రమేష్ ప్రసాద్ గారు ఉండటం, ఆ కృష్ణవేణి గారి వారసురాలు అనురాధదేవి గారు ఉండటం. అనురాధదేవి గారు బాగా అటాచ్డ్గా బాగా చూసుకునేవారు కృష్ణవేణి గారిని. సో ఆవిడకి ఆవిడ లేని ధైర్యం మళ్ళీ ధైర్యం వస్తూ ఆవిడ ఆశయాల్ని ఆవిడ వారసులు మళ్ళీ ముందుకు తీసుకెళ్ళాలని కోరుకుంటూ thank you.